చేతులపైన అలాగే కాళ్ళపైన చాలామందికి నల్లగా ఉంటుంది. ఎంత స్నానం చేసినా కూడా మనము కాళ్ళని చేతులని స్పెషల్గా అయితే మనము శుభ్రంగా చేసుకోలేము. కాబట్టి కొంతమందికి అండర్ ఆర్మ్స్ దగ్గర కానీ అలాగే మెడ భాగం కానీ నల్లగా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారికి కూడా ఈ రెమెడీ చాలా చక్కగా పనిచేస్తుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోండి, అందులో కొద్దిగా పెరుగుని యాడ్ చేయండి. తర్వాత ఒక స్పూన్ గ్రామ్ ఫ్లోర్ని అంటే శనగపిండిని యాడ్ చేయండి. తర్వాత కొద్దిగా వంట సోడాని వేసుకోండి. తర్వాత కొద్దిగా నిమ్మరసాన్ని ఇందులో యాడ్ చేయండి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ మన చర్మం పైన డెడ్ స్కిన్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే మనకి ట్యాన్ కూడా బాగా పేరుకుపోతుంది కదా, రెగ్యులర్గా చేతులను కాళ్ళని స్పెషల్గా అయితే మనము వాటిని రుద్ది రుద్ది కడగం, ఎలా అలా అలా స్నానం అయితే చేసేస్తాం. కాబట్టి అలా మనకి మనం శ్రద్ధ తీసుకొని ఇలా కనుక ప్యాక్ చేసి వేసుకుంటే ట్యాన్ కూడా ఈజీగా రిమూవ్ చేయడానికి మంచి రిజల్ట్ అనేది మనకి పెరుగు ఇస్తుంది. అలాగే బేకింగ్ సోడా మనకి వంటలకు వాడతాం కదా, అదే బేకింగ్ సోడా మన చర్మం పైన పేరుకున్న మురికిని క్లియర్ చేయడానికి ఇది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. స్కిన్ని క్లియర్గా మనకి రివీల్ చేసి మంచి స్కిన్ అయితే మనకి వంట సోడా ఇస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ వంట సోడాని కొద్దిగా యాడ్ చేసుకోండి. తర్వాత గ్లామ్ ఫ్లోర్ వేసుకున్నాం కదా, అదే శనగపిండిని. ఇక్కడ మనం శనగపిండి వాడడం వల్ల చర్మం అనేది బాగా బ్రైట్గా అవుతుంది. మీకు ముడతలు కనుక చేతులపైన కానీ మెడ భాగంలో కానీ ఎక్కువగా ఉంటే వాటిని రాకుండా స్కిన్ని టైట్గా చేస్తుంది, గ్లోగా చేస్తుంది. ఇలా ఈ ప్యాక్ని మెడకు కానీ చేతులకు కానీ అండర్ ఆర్మ్స్ కానీ కాళ్ళకు కానీ మీరు వేసుకొని టెన్ మినిట్స్ ఆగి వాటర్తో క్లీన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.